ప్రభుత్వ బడియే ప్రజలకు అండని అర్థం చేసుకోండి. ప్రైవేటు బడికి అయ్యే ఖర్చును వ్యర్థం చేసుకోకండి. ప్రభుత్వ బడియే ప్రజలకు అండని అర్థం చేసుకోండి. ప్రైవేటు బడికి అయ్యే ఖర్చును వ్యర్థం చేసుకోకండి. మీరు వ్యర్థం చేసుకోకండి. ప్రభుత్వ బడిని కాపాడే బాధ్యత మన ఊరిది కాదా? ప్రగతి పథాన నడిపించా పయనించాలి ప్రతి ఒక్కరూ. ప్రభుత్వ బడిని కాపాడే బాధ్యత మన ఊరిది కాదా? ప్రగతి పదాన నడిపించా పయనించాలి ప్రతి ఒక్కరు. ప్రతి పిల్లవాన్ని నేడు ప్రభుత్వ బడిలో చదివించుటకై సిద్ధం కండి, చదివించుటకై సిద్ధం కండి. ప్రతాపాన్ని చూపిస్తూ ఉన్నాయి ప్రభుత్వ బడి ఫలితాలు నేడు. ప్రభుత్వ బడియే ప్రజలకు అండని అర్థం చేసుకోండి. ప్రైవేటు బడికి అయ్యే ఖర్చు వ్యర్థం చేసుకోకండి. మీరు వ్యర్థం చేసుకోకండి. మీ పిల్లలను మా బడిలో తోలి బంగారు బాటలేయండి. చదువొక్కటి కాదు, క్విజు, క్రీడలు, పాటల పోటీలుంటాయి. మీ పిల్లలను మా బడిలో తోలి బంగారు బాటలేయండి. చదువు ఒక్కటే కాదు, క్విజు, క్రీడలు, పాటల పోటీలుంటాయి. ప్రతి నెల మూడవ శనివారం పేరెంట్స్ మీటింగ్ హాజరు అయ్యి, పేరెంట్స్ మీటింగ్ హాజరు అయ్యి పిల్లవాన్ని చదువెట్ల ఉన్నదో తెలుసుకునే అవకాశమున్నది. ప్రభుత్వ బడియే ప్రజలకు అండని అర్థం చేసుకోండి. ప్రైవేటు బడికి అయ్యే ఖర్చు వ్యర్థం చేసుకోకండి. మీరు వ్యర్థం చేసుకోకండి. పాఠ్య పుస్తకాలు, నోటు బుక్సులు, యూనిఫామ్ ఫ్రీ ప్రభుత్వ బడిలో. రాగి జావా, కోడి గుడ్లు, సన్న బియ్యముతో పౌష్టికాహారం. పాఠ్య పుస్తకాలు, నోటు బుక్సులు, యూనిఫామ్ ఫ్రీ ప్రభుత్వ బడిలో. రాగి జావా, కోడి గుడ్లు, సన్న బియ్యముతో పౌష్టికాహారం. డిజిటల్ క్లాసు బోధనతో ఉన్నత విద్యను బోధిస్తున్నాం, ఉన్నత విద్యను బోధిస్తున్నాం. చెడు తిరుగుడు, సెల్ ఫోను, టీవీల వ్యసనంబులు లేకుంటే విజయమే. ప్రభుత్వ బడియే ప్రజలకు అండని అర్థం చేసుకోండి.
ప్రైవేటు బడికి అయ్యే ఖర్చును.